80% విత్తన మొలక శాతం ఏదైతే ప్రైవేట్ రకం అవ్వండి లేకపోతే పబ్లిక్ రకం అయ్యండి, విత్తన మొలక శాతం 80% దాని మీద ఏదైతే బస్తా మీద రాసి ఉన్నదో దాన్ని చూసి సెలెక్ట్ చేసుకుంటూ రైతు తన స్థాయిలో కూడా మొలక శాతాన్ని తను పరిశీలించుకోవడానికి అవకాశం ఉండే ఏదైతే ఈ మొలక పరీక్ష ఏదైతే మనం దాన్ని పేపర్ టవల్ మెథడ్ అంటాం. ఏదైతే ఒక మంచి గట్టి పేపర్ మనం తీసుకొని ఆ పేపర్ మీద ఒక క్లాత్ బ్యాగ్ రెండు తీసి రెండింటిని తడిపి వాటి మధ్య ఏదైనా బల్ల మీద కానీ ఏదైనా నేల మీద కానీ పెట్టి ఒక 100 విత్తనాలు వేసి వాటిని తడిపిన దాని మీద ఏదైతే ఈ తడిపిన పేపర్ కానీ తడిపిన గుడ్డ మీద మరొక తడుపుడు గుడ్డ వేసి వీటిని మనం ఒక ఆ రోడ్లో చుట్టి ఆ చివర ఈ చివర మనం దారం కట్టి వీటిని ఏటవాలుగా పెట్టి ఎక్కడైనా ఇంట్లో పెట్టి మధ్య మధ్యలో ఒక 4 గంటలకు ఒకసారి మనం ఈ నీటిని చిలకరిస్తే గాన మనకి ఒక 100 వేసిన దాంట్లో ఒక 80 వరకు మనకి ఏవైతే వరిలు మొలకెత్తాయో దాన్ని ఆధారంగా చేసుకొని రైతు రైతు స్థాయిలోనే విత్తన పరీక్ష చేసుకోవడానికి చాలా సులువైన ఈ గుడ్డ పద్ధతి కానీ లేకపోతే ఈ పేపర్ టవల్ మెథడ్లో వరిలో మొలక శాతాన్ని రైతాంగం తనే స్వతహాగా తన పొలం స్థాయిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని రైతాంగం గుర్తించాల్సిన అవసరం. ఇకపోతే నారుమడి దాని యొక్క ఆవశ్యకత దాని యొక్క బాగు చేసుకోవడంలో మనం చూసుకుంటే ఏదైతే తెచ్చుకున్న విత్తనాన్ని ఆంధ్ర నాణ్యమైన విత్తనాన్ని నారుమడులు వేసుకుంటే ఏదైతే ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో విజయనగరం కానీ పార్వతీపురం కానీ మనకి దంప నారుమళ్ళు కాకుండా ఏదైతే పొడి నారుమళ్ళు ఎక్కువ. ఈ పొడి నారుమల్లో రైతాంగం చాలా వరకు 3 నుంచి 4 దుక్కులు ఏదైతే ఈ రోటోవేటర్ సాయంతో కానీ లేకపోతే కల్టివేటర్ సాయంతో కానీ దుక్కులు చేసుకున్న పిదప మన వాళ్ళు ఏదైతే వీలుగా రేపు పొద్దున ఏదైనా బోర్ను వర్షం పడితే వర్షం బయటకు పోవడానికి, వర్షపు నీరు ఎక్కువగా నిలకుండా ఉండడానికి కాలువ ఏర్పాటు చేసుకుని ఎత్తు నారుమళ్ళుగా మన వాళ్ళు వేసుకోవడం అవకాశం ఉంది. అదేవిధంగా గోదావరి జిల్లాలో అయితే దమ్ము పెట్టి వాళ్ళు దంపు నారుమళ్ళు చేసుకుంటారు. అయితే ఈ 5 సెంట్ల నారుమడి మన ఎకరాకు కావాల్సిన 5 సెంట్ల నారుమడి ఒక సెంటు నారుమడికి ఒక 5 కిలోల చొప్పున విత్తుని మనం వేసుకొని 5 సెంట్ల నారుమడిని మనం తయారు చేసుకోవడం జరుగుతుందండి. ఈ 5 సెంట్ల నారుమడిని మనం తయారు చేసుకుంటే దానికి కూడా పోషకాలని మనం అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈ 5 సెంట్ల నారుమడికి సుమారుగా మనం ఒక 8 కిలోలు, ఒక 6 నుంచి 8 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని చివరి ఎత్తు చేసేటప్పుడే భూమిలో వేసేస్తే వేగంగా మనకి ఈ నారుమడిలో నారుకు సంబంధించిన వేరు డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 6 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోమని చెప్తున్నాం. ఏదైతే 20 రోజుల లేత నారును మనం ఏదైతే ప్రధాన పొలంలో నాటడానికి తీసుకుపోతాం కాబట్టి తీసుకుపోయే ముందు ఈ 10 రోజులప్పుడు కూడా పైపాటుగా ఈ 5 సెంట్ల నారుమడికి ఒక 2 కిలోలు యూరియా, అదేవిధంగా 2 కిలోల పొటాషియం వేసి మంచి ఆరోగ్యవంతమైన లేకపోతే దృఢమైన నారుని మనం తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా రైతాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం.
అది ఈ మధ్యకాలంలో చాలామంది రైతాంగం ఏదైతే కొంచెం ఈ నారుమడిని శుభ్రంగా తయారు చేసుకోలేని పరిస్థితుల్లో అక్కడ కూడా కలుపు సమస్య, అక్కడ కూడా నారులో కూడా గాబు వస్తుందండి, నారులో కొన్ని కూరాకులు వస్తున్నాయి, అదేవిధంగా నారులో కొన్ని గడ్డి జాతులు వస్తున్నాయని మనకి పదే పదే రైతాంగం తెలపడం. అదేవిధంగా నారుమడులు ఈ కలుపు నివారణకు సంబంధించి మొదటి 7 నుంచి 8 రోజుల్లో రైతాంగం ఈ ప్రిట్లాక్లోర్ అనేది ఏదైతే 50% ద్రావకం ప్రిట్లాక్లోర్ మార్కెట్లో ఉందండి, అది ఒక లీటర్కి ఒక 2 ml చొప్పున మనం వాడుకుంటే చాలా వరకు నారును మనం నారుమడిలో ఈ 2 కూరాకులు అదేవిధంగా గడ్డి జాతులను చేయొచ్చు. లేదు ఎదిగిన తర్వాత కూడా మనం ఒక 15 రోజులప్పుడు మనం ఏదైనా ఇంకా అప్పుడు కూడా నారు మనం తీయాలి, నారు కూడా గడ్డి వరిని పోలే ఉంటుందని రైతాంగం చెప్పడం జరుగుతుంది. అలాంటప్పుడు కూడా 15 రోజును కూడా మనం సెహలోపా బ్యూటాల్ అనేది మార్కెట్లో సెహలోపా బ్యూటాల్ అనేది 10% ద్రావకం ఉంది, దాన్ని ఈ నీళ్ళ మందును 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి చొప్పున దాన్ని వేసుకోవడం చేసుకోవచ్చు. లేని పక్షంలో బిస్పైరిబాక్ సోడియం అని కూడా మార్కెట్లో లభ్యంగా ఉందండి, దాన్ని కూడా రైతాంగం ఈ 10% ద్రావకాన్ని లీటర్ నీటికి 0.4 మిల్లీ లీటర్లు అంటే ఓ 10 లీటర్ల ట్యాంక్కి ఒక 4 ml చొప్పున వేసి మనం నారుమడిలో పిచికారు చేసుకుంటే వరిని ఆనించుకుని ఉండే ఆ గడ్డి కానీ, వరి లాంటి గడ్డి కానీ, లేకపోతే కూరాకులు కానీ అన్నీ పూర్తిగా నిర్మూలన జరిగి ఆరోగ్యవంతమైన నారుని 18 నుంచి 20, 25 రోజుల లోపునే ప్రధాన పొలంలోకి మనం తరలించడం, తద్వారా సక్రమంగా ప్రధాన పొలంలో దాన్ని నాటుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మెలకువల్ని ఇటు కలుపు విషయంలోనూ, అదేవిధంగా నారుమడికి వేయాల్సిన రసాయన పోషకాలు ఏవైతే 6 కిలోల 5 సెంట్ల నారుమడికి 6 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పైపాటుగా 15-20 రోజులప్పుడు 2 కిలోల యూరియా, 2 కిలోల పొటాష్ చెప్పాం. వీటిని అన్నీ చేయడం అనేది చేస్తూ పాటు మనం ఎప్పుడూ చెప్తున్నాం, నారుమడులు చేసేటప్పుడు లేత నారుని ఎప్పుడైనా సేంద్రియ ఎరువులతోనే చేసుకుంటే మంచిది. 5 సెంట్ల నారుమడికి రైతాంగం తప్పకుండా ఒక 200 కిలోల నుంచి 250 కిలోల వరకు అవకాశం ఉంటే ఏ గెత్తమైనా, అది కోళ్ళ గెత్తం అవని, పెంట గెత్తం అవని, లేకపోతే పశువుల గెత్తం అవని, లేకపోతే ఈ జీవాల గెత్తం అయినా కానీ వేటినైనా ఒక 200 కిలోల వరకు వేసుకుంటే సస్యశ్యామలమైన ఆ నారుమడి, సంతృప్తి, ఆరోగ్యకరమైన నారుమడి మనం తయారు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి తొలకరకు ముందస్తుగా నారుమడి యాజమాన్యం రైతాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.